ఫ్రెండ్స్, నేను మీ Anusha Mudiraj. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు మీకు చెప్పే విషయం ఏంటంటే ఫ్రెండ్స్, రణపాల మొక్క. మా ఊళ్ళో ఎక్కువ నడుము నొప్పి ఆకుల చెట్టు అని అంటారు. చూడండి వీటి ఫ్లవర్స్ ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్ మీరు వీటి ఫ్లవర్స్? నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము వీటికి ఫ్లవర్స్ ఉంటాయని. ఇవి కలర్ కూడా చేంజ్ అవుతాయి ఫ్రెండ్స్, చూడండి. ఇగో ఈ కలర్కి వస్తాయి. ఇక కొన్ని పువ్వులు ఇప్పుతున్నాయి, ఇవి పువ్వులట, పువ్వులు ఇప్పుతున్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఈ పువ్వుల వల్ల కూడా ఇవి ఈ పువ్వులు వాటర్లో మరిగించి తాగితే కిడ్నీల స్టోన్స్ ఉంటే కూడా పోతాయట ఫ్రెండ్స్. మళ్ళీ ఏంటంటే ఈ ఆకులు కూడా పడిగడుపున ఒక ఆకు తీసుకొని లేతది నవ్వులితే నడుము నొప్పి పోతుంది, కిడ్నీల స్టోన్స్ ఉంటే కూడా కరిగిపోతాయి ఫ్రెండ్స్. అట్లా కాకుండా పచ్చడి కూడా మీకు ఇట్లా ఆకు తినబుద్ధి కాకపోతే పచ్చడి కూడా చేసుకొని అన్నంలో కలుపుకొని తినచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నదో, రిజల్ట్ కూడా మేము చూసాము, నడుము నొప్పి తగ్గింది అట్లా మా అత్తమ్మకి. ఇది దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్, నాకు తెలిసినవి అయితే ఇవే. చూడండి వీటి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. మేము ఇది చిక్కుడు చెట్టు పెట్టేసరికి మొత్తం దానికి అల్లుకుపోయింది ఇది చిక్కుడు చెట్టు, అందువలన మొక్క మీకు సరిగ్గా కనబడలేదు కనబడతలేదు కావచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా ఉందో. ఇల్లు దూరం ఉన్న వాళ్ళు ఈ మొక్క పట్టుకోపోకపోయినా ఏం కాదు ఫ్రెండ్స్, ఒక ఆకు తీసుకెళ్తే చాలు, ఆ ఆకుకి ఏర్లు వస్తే చెట్టు అవుతుంది అది మట్టిలో పెడితే. మన ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Bye friends.